హాయ్ అండి, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చేసిందన్నమాట. PM కిసాన్కి సంబంధించి 21వ ఇన్స్టాల్మెంట్ డబ్బులు ఎప్పుడు రిలీజ్ చేస్తారన్న దానిపైన కీలక అప్డేట్స్ అయితే రిలీజ్ చేశారండి. అదేవిధంగా PM కిసాన్ 20వ విడత ఇన్స్టాల్మెంట్తో పాటు మరి మనకి రెండో విడత అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా జత చేసి అన్నదాతల అకౌంట్లలోకి జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈ డబ్బుల్ని మరి వచ్చే నెలలోనే రిలీజ్ చేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుందండి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఈ రోజు నేను మీకు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అదేవిధంగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలా చేయడం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరి మనం లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోతామండి. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పలు సంక్షేమ పథకాలపైన దృష్టి పెట్టింది. మరి మనకి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే వేళ ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా సూపర్ 6 పథకాలను అయితే తీసుకొస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. చెప్పినట్టుగానే ఒక్కొక్క పథకాన్ని కూడా అమలు చేస్తూ చాలా దిగ్విజయంగా విజయం సాధించింది అని చెప్పి మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే తల్లికి వందనం కానివ్వండి, అన్నదాత సుఖీభవ కానివ్వండి, ఫ్రీ గ్యాసు, అలాగే ఫ్రీ బస్సు పథకాలను అయితే తీసుకొచ్చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. దీంతో పాటుగా నిరుద్యోగులకు డిఎస్సిని కూడా తీసుకొచ్చి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరి కళ్ళలో కూడా ఆనందాన్ని తీసుకొచ్చింది ఏపీలో కూటమి ప్రభుత్వం. అదేవిధంగా అన్నదాత సుఖీభవ డబ్బులు మొదటి విడత నిధులను విడుదల చేయగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతోమంది రైతన్నలు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అయితే పొందారండి. మరి PM కిసాన్తో పాటుగా అన్నదాత సుఖీభవ డబ్బులు మొదటి విడతగా 7,000 రూపాయలు విడుదల చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఇప్పుడు అదేవిధంగా రెండో విడత డబ్బులు విడుదల చేసేందుకు సమయం అయితే ఆసన్నమైందండి. వచ్చే నెల అక్టోబర్ నుంచి కూడా మరి PM కిసాన్ 21వ విడత డబ్బులు రిలీజ్ చేస్తాము అని చెప్పి PM నుంచి మనకి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. ప్రతి ఒక్కరికి తమ జీవితంలో ఏదో ఒక రూపంలో ప్రభుత్వం సాయం కావాలని అనుకుంటూ ఉంటారు. ముఖ్యంగా రైతుల విషయానికి వస్తే వారి పంట పెట్టుబడి కోసం ఆర్థిక సహాయం చాలా అవసరం. ఈ అవసరాన్ని గుర్తించిన కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాల్లో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ఒకటి. ఈ పథకం ద్వారా రైతులకు ఆర్థికంగా కొంత బలం పొందుతూ ఉన్నారని చెప్పుకోవచ్చు. ఈ పథకం గురించి, దీని ప్రయోజనాల గురించి మరియు డబ్బులు రాకపోవడానికి గల కారణాల గురించి మనం వివరంగా తెలుసుకుందాము. అంటే చాలామందికి ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం 21 ఇన్స్టాల్మెంట్లో మరి రైతన్నలకి డబ్బులు అయితే రిలీజ్ చేసింది. అదేవిధంగా మరి గతం నుంచి కూడా మరి మొన్న మనకి PM కిసాన్తో పాటు మరి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది అన్నదాత సుఖీభవ డబ్బులు. ఇప్పుడు రెండో విడత విడుదల చేయడానికి సిద్ధంగా ఉందండి. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా 21 డబ్బులు విడుదల చేయడానికి సిద్ధంగా ఉంది. అయితే ఈ నేపథ్యంలో కొంతమంది రైతులకైతే డబ్బులు అయితే రాలేదండి. మరి ఆ కారణం ఏంటి తెలుసుకుందాము. అదేవిధంగా రాని డబ్బుల్ని ఎలా పొందాలి, మళ్ళీ ఇప్పుడు కొత్తగా డబ్బులు రిలీజ్ చేస్తే 20వ విడత PM కిసాను, అలాగే రెండో విడత అన్నదాత సుఖీభవ డబ్బులు ఎలాంటి ఇబ్బంది లేకుండా గవర్నమెంట్ వారు రిలీజ్ చేయంగానే మన అకౌంట్లోకి డబ్బులు రావాలి అంటే కనుక ఏం చేయాలి అన్న విషయాన్ని డీటెయిల్గా తెలుసుకుందాం. PM కిసాన్ పథకాన్ని 2019లో ప్రారంభించడం అయితే జరిగిందండి. దీని ప్రధాన ఉద్దేశం చిన్న మరియు మధ్య తరహా రైతులను ఆర్థికంగా ఆదుకోవడం ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ పథకం కింద అర్హులైన రైతులకు కేంద్ర ప్రభుత్వం నుంచి ఏడాదికి 6,000 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం లభిస్తుంది. ఈ మొత్తం ఒకేసారి కాకుండా 4 నెలలకు ఒకసారి చొప్పున 2,000 రూపాయలు 3 విడతలుగా వారి యొక్క బ్యాంకు ఖాతాలో నేరుగా జమ చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. దీన్ని డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ DBT విధానం ద్వారా మరి మధ్యవర్తులు ఎవరూ లేకుండా నేరుగా గవర్నమెంట్ వారే లబ్ధిదారుల అకౌంట్లలోకి డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా ఈ పథకం కింద 20 విడతల నిధులను విడుదల చేయడం అయితే జరిగింది. చివరిసారిగా మనకి ఆగస్టు 2న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వారణాసి నుంచి 9.7 కోట్ల మంది రైతుల ఖాతాలో 20,500 కోట్ల రూపాయలు జమ చేయడం జరిగింది. ఈ పథకం వల్ల కోట్లాది మంది రైతులు తమ పంట పెట్టుబడులకు, ఇతర అవసరాల కోసం ఈ యొక్క ఆర్థిక సహాయాన్ని పొందుతున్నారు. కొంతమంది రైతులకు నిధులు రావడం లేదని ఫిర్యాదులు కూడా వస్తున్నాయి. దీనికి అనేక రకాలైన కారణాలు అయితే ఉండవచ్చండి. వాటిలో ముఖ్యమైన కారణాలు ఒకసారి మనం చూసుకుంటే కనుక ఈకేవైసీ చేయాలండి. కేవైసీ ఎవరైతే చేసుకోలేదో PM కిసాన్ నిధులు పొందడానికి కేవైసీ అనేది తప్పనిసరి చేసింది కేంద్ర ప్రభుత్వం. కేవైసీలో మీరు పుట్టిన పేరు, మీ పేరు, మీ పుట్టిన తేదీ, ఆధార్ నెంబరు, బ్యాంకు ఖాతా వివరాలు సరిగ్గా ఉండాలి. చాలామంది రైతులు కేవైసీ పూర్తి చేయకపోవడం వల్ల వారి డబ్బులు అనేవి వారికి రాలేదనమాట. వారి అందుకోకపోవడం జరిగింది. దీన్ని పూర్తిగా సరిచేసుకోవడానికి 3 మార్గాలను అయితే కేంద్ర ప్రభుత్వం సూచించడం అయితే జరిగిందనమాట. మరి ఎవరికైతే ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం నుంచి అలాగే అన్నదాత సుఖీభవ డబ్బులు కానివ్వండి, అలాగే ప్రభుత్వం నుంచి వచ్చి ఏ సంక్షేమ పథకం కావాలన్నా కానీ కేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి అని చెప్పిందనమాట. అయితే ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేయడానికి కొన్ని సాంకేతిక కారణాలు కూడా కారణమవుతున్నాయండి. ఇందులో మనం ముఖ్యంగా చూసుకుంటే చాలామంది గిరిజన ప్రాంతాలకు చెందినవారు, కొంచెం మరి నెట్వర్క్ పరిధిలో లేనంటి వారందరికీ కూడా ఈ కేవైసీ చేయడం అనేది చాలా పెద్ద ప్రాబ్లంగా అయింది. ఎందుకంటే వాళ్ళకి నెట్వర్క్ అనేది సరిగా లేక కేవైసీ ప్రాబ్లం అనేది చాలామందికి పెండింగ్ అనేది పడిపోయింది అనమాట. బయోమెట్రిక్ దీన్ని అందరినీ కూడా దృష్టిలో పెట్టుకుని మరి కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు బయోమెట్రిక్ విధానం ద్వారా కేవైసీని పూర్తి చేసుకోవచ్చు అని చెప్పడం అయితే జరిగింది. అంటే ఫోన్ నెంబరు, ఆధార్, ఓటీపీ ద్వారా కాకుండా మరి బయోమెట్రిక్ అంటే చేతి వేలి ముద్రల ద్వారా కేవైసీ కంప్లీట్ చేసుకోవచ్చు అని చెప్పడం అయితే జరిగింది. దీనికి సంబంధించి దగ్గరలోని కామన్ సర్వీసెస్ సెంటర్లో బయోమెట్రిక్లో ఈ యొక్క కేవైసీ పద్ధతిని పూర్తి చేయాలని చెప్పిందండి. ఇంకొకటి ఓటీపీ ఆధారిత కేవైసీ. PM కిసాన్ పోర్టల్లో ఆధార్ నెంబర్కి లింక్ అయిన మీ యొక్క ఫోన్ నెంబర్కి ఎంటర్ చేస్తే కనుక ఓటీపీ ఒకటి వస్తుందండి. ఆ ఓటీపీని ఎంటర్ చేయడం వల్ల కేవైసీ కూడా పూర్తి చేసుకోవచ్చు. చాలామందికి ఇలాగ ఓటీపీ ఆధారిత కేవైసీ వల్ల చాలా ఇబ్బందులు వచ్చి సాంకేతిక కారణాల వల్ల, నెట్ ప్రాబ్లం వల్ల, సిగ్నల్స్ సరిగా లేక మరి ఈ కేవైసీ అనేది చాలా ఇబ్బందికరంగా ఇప్పటివరకు పూర్తి కాలేకపోయింది. దీన్ని దృష్టిలో పెట్టుకుని బయోమెట్రిక్ విధానాన్ని తీసుకొచ్చిందండి. ఇంకా ఎవరైనా కనుక చేసుకోకపోతే ఈ బయోమెట్రిక్ విధానాన్ని మరి ఈ విధానం ద్వారా కేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలి అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. దీంతో పాటుగా కొంతమందికి మరి చేతి పనులు చేసే వాళ్ళకి వేలిముద్రలు కూడా సరిగ్గా పడవు. అలాంటప్పుడు ఇంకొక విధానాన్ని కూడా తీసుకొచ్చింది. అదేంటంటే ఫేస్ అథెంటికేషన్ అనమాట. PM Kisan యాప్లో ఫేస్ అథెంటికేషన్ ద్వారా కూడా కేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. ఆధారు బ్యాంకు ఖాతా లింకింగ్ మీ బ్యాంకు ఖాతా నెంబర్తో లింకే ఉండాలి, లేకపోతే డబ్బులు అనేవి జమ కావు. అంటే మీ మొహాన్ని ఫోటో తీసి ఈ యొక్క కేవైసీ అనేది కంప్లీట్ చేయడం అయితే జరుగుతుంది. ఈ విధానం ద్వారా మరి మారుమూల గ్రామాల్లో ఉండే వాళ్ళకి కానివ్వండి, అటవీ ప్రాంతాల్లో నివసించే వారికి కానివ్వండి, ఎలాంటి ఇబ్బంది లేకుండా కేవైసీ అవ్వాలని చెప్పి ఈ మూడు విధానాల్ని తీసుకొచ్చింది ప్రభుత్వాలు. ఈ మూడు విధానాలు తీసుకొచ్చాయి. మీకు ఏ విధానం ద్వారా అయితే కేవైసీ కంప్లీట్ అవుతుందో అదే విధానంలో మీరు కేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. దీంతో పాటుగా మీరు కేవైసీ పూర్తి చేయడానికన్నా ముందు ఆధారు బ్యాంకు ఖాతా లింకింగ్ అనేది చేసుకుని మీ బ్యాంకు ఖాతా నెంబర్ తోటి ఆధార్ కార్డు లింక్ అయి ఉందా లేదా అని చెప్పి చూసుకున్న తర్వాత కేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ మీరు కేవైసీ కంప్లీట్ చేసిన బ్యాంకు ఖాతాకి మీ యొక్క ఆధార్ కార్డు లింకింగ్ అవ్వకపోయినా కానీ డబ్బులు అనేవి జమ కాకపోవచ్చండి. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గమనించండి. ఈ పథకానికి కొత్త అర్హతలు నిబంధనలు కూడా ఉన్నాయండి. అవి పాటించకపోయినా కానీ డబ్బులు అనేవి రావన్నమాట. అన్ని వర్గాల వారికి కూడా ఈ యొక్క పథకం అనేది వర్తించదు. ఈ పథకానికి అర్హుల జాబితా అనేది ఉందన్నమాట. అర్హులు దీనికి కొన్ని అర్హతా ప్రమాణాలు కూడా తీసుకొచ్చారు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ డబ్బులు అనేవి వస్తాయి. అంటే కుటుంబంలో ఇద్దరు ముగ్గురు పేరు మీద పొలం ఉన్నా కానీ ఒకరికి మాత్రమే, మీ రేషన్ కార్డులో ఇద్దరు ముగ్గురు పేరు మీద భూమి ఉన్నా కానీ ఒకరికి మాత్రమే రావడం అయితే జరుగుతుంది. అయితే మీ కుటుంబంలో ఒకరికి మాత్రం ఇప్పటికే ఈ పథకం లబ్ధి అందుతూ ఉంటే ఇంకొకరికి రాదు. ఈ పథకం ద్వారా ఆల్రెడీ మీ రేషన్ కార్డులో ఉన్న సభ్యుల్లో ఎవరికైనా కానీ ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు కానివ్వండి, PM కిసాన్ డబ్బులు కానివ్వండి వస్తే వేరొకరికి వచ్చే అవకాశం అయితే లేదనమాట. సొంత భూమి లేనివారు, వ్యవసాయం చేయడానికి సొంత భూమి లేని వారికి, కౌలు రైతులకి ఈ యొక్క పథకానికి అర్హులు కారు. PM కిసాన్కి సంబంధించిన డబ్బులు రావాలంటే కనుక మీకు పేరు మీద సొంతంగా మీకు భూమి అది కలిగి ఉండాలన్నమాట. కౌలు రైతులకి PM కిసాన్ డబ్బులు అనేవి రావండి. ఓన్లీ సొంతంగా భూమి కలిగి ఉన్న వారికి మాత్రమే రావడం అయితే జరుగుతుందన్నమాట. వయసు 2019 ఫిబ్రవరి 1 నాటికి 18 సంవత్సరాలు నిండిన వారికి ఈ యొక్క ప్రయోజనం అనేది అందదు. రాజ్యాంగ పదవులు అంటే మాజీ లేదా ప్రస్తుత పార్లమెంటు సభ్యులు, ఎమ్మెల్యేలు, జిల్లా పరిషత్ చైర్మన్, మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ వంటి రాజ్యాంగ పదవుల్లో ఉన్న వారికి ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది చేకూరదండి. దీంతో పాటుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేసే వారు కూడా ఈ యొక్క పథకానికి అర్హులు కాదు. పన్ను చెల్లింపుదారులు అంటే గత ఆర్థిక సంవత్సరంలో ఆదాయపు పన్ను చెల్లించిన వారు కూడా అనర్హులే అనమాట. భూమి కొనుగోలు తేదీ 2019 తర్వాత భూమి కొనుగోలు చేసిన వారికి మాత్రమే 2019 తర్వాత భూమి కొనుగోలు చేసిన వారికి ఈ యొక్క పథకం వర్తించదు. అంటే ఈ యొక్క పథకాన్ని 2019లో ప్రారంభించారు కాబట్టి 2019 కన్నా ముందు ఎవరైతే భూమి కొనుగోలు చేశారో, ఎవరి పేరు మీద అయితే భూమి ఉందో వారికి మాత్రమే ఒక PM Kisan Samman నిధికి సంబంధించిన డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. దాని తర్వాత భూమి కొనుగోలు చేసిన వారికి ఈ పథకం వర్తించదండి. ఈ నిబంధనలు పాటించిన వారికి మాత్రమే PM Kisan డబ్బులు లభిస్తాయి. నవంబరు లేదా డిసెంబర్లో 21 విడత నిధులు విడుదలయ్యే అవకాశం ఉన్నందున అర్హులైన రైతులు ఈ లోపుగా ఎవరైనా కేవైసీ అనేది కంప్లీట్ చేసుకోకపోయినా, ఆధార్ లింకింగ్ వాటివి చేసుకోకపోయినా వెంటనే వారు సరిచూసుకోవడం మంచిదని చెప్పి కేంద్రం నుంచి ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. మరి మనకి 20 విడత డబ్బుల కోసం రైతన్నులు ఎదురు చూస్తూ ఉన్నారండి. డబ్బుల్ని వేయడానికి కూడా కేంద్ర ప్రభుత్వం మరి సిద్ధంగా ఉంది. కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే డబ్బులు వేస్తుందో అప్పుడే అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ విషయాన్ని అందరూ గమనించండి. ఈ లోపుగా మరి మీకు కేవైసీ అయ్యిందా లేదా, దీంతోపాటు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింకింగ్ అనేది చేసుకోవాలండి. మరి ఎన్పిసిఐ లింకింగ్ అనేది అయ్యిందా లేదా అని చెప్పి సరిచూసుకోవాలని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఇదండి మరి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అందరికీ సెలవు. నమస్తే.